ఇది ఎందుకు చేశానో తెలుసా ఎక్సర్సైజు? 1 2 3 అనగానే పాలిపోయావు, లెఫ్ట్ రైట్ కొట్టగానే సోలిపోయావు, మంత్రం వేశావు, మాయే చేశావు, బుల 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 బోలో రే అని ఒక పాట ఉంది కదా. సూపర్ స్టార్ కృష్ణ గారు, జయసుధ, శోభన, ప్రభాకర్ రెడ్డి, షావుకారు జానకి గారు, మోహన్ బాబు, గోకిన రామారావు, కోటా శ్రీనివాసరావు, మన టెలిఫోన్ సత్యనారాయణ, చక్రపాణి గారు నటించినటువంటి ప్రజాప్రతినిధి. ఈ సినిమా 1988 డిసెంబర్ 10వ తారీఖున విడుదలైంది. 1989లో అధికార మార్పిడి, ఎన్టీఆర్ గారి పదవి నుంచి దిగిపోవడానికి, TDP ఓటమికి కారణమైనటువంటి సినిమాలలో ఇది కూడా ఒకటి. ఈ సినిమా మొదటి 22 నిమిషాలు చూడండి, ఖచ్చితంగా ఇప్పటి రాజకీయాలు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి అర్థం పడుతుందన్నమాట. రాజకీయాలు ఎప్పుడూ ఒకటే ఒరవడిని ఫాలో అవుతుంటాయి. ఇంకా రాజకీయాల్లోని కుట్రలు అనేవి పదును తేలుతుంటూ ఉంటాయి అనడానికి కొంతమంది కొన్ని బెంచ్ మార్కు ట్విస్టులు ఉంటాయి, బెంచ్ మార్క్ స్టాండర్డ్స్, వాటినే అమలు చేస్తారు, వీటి నుంచి పక్కకెళ్ళరు అనడానికి 88లో వచ్చిన ఈ సినిమా సాక్ష్యం. ఇందులో సార్ ప్రజలు ఏమవుతారు, పిచ్చయ్య దొరగారి అనుచరులు ప్రతి దుకాణం మీద పడి దోచుకుంటున్నారు, ప్రతి దాంట్లో వేలు పెడుతున్నారు అని పోలీస్ ఆఫీసర్లు పాపం ఈ ఐజీనో డిఐజీలుగానో ఉన్నటువంటి టెలిఫోన్ సత్యనారాయణ దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయన అనే మాట, మనకెందుకు, ప్రజలే చూసుకుంటారు. అంటే ఎవరు నష్టపోయేది? ప్రజలు. అంటే ఓట్లు ఎవరు వేశారు అంటే ప్రజలు సార్ అంటారు. మరి వాళ్ళ గురించి వాళ్ళకే లేనప్పుడు మనకెందుకయ్యా అని ఒక ఎవరు చేసిన కర్మ వారనుభవించక తప్పదయ్యా అని ఆపేస్తారు. కరెక్ట్గా చూడండి, ఇందులో ఒక వీధి దుకాణాల వీధిని మా పిచ్చయ్య దొర గారు పాడేసుకున్నారు అంటారు. అట్లానే రేషన్ షాపుల్లో రేట్లు పెంచారు అంటే ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు మేమే గెలిపించాం, మరి లక్షలు ఖర్చు పెట్టాం, ఆ గెలిపించి ఖర్చు పెట్టినందుకు ఇప్పుడు వసూలు చేసుకోవద్దా అంటారు. అవే జరుగుతున్నాయా లేవా ఇప్పుడు ప్రతిరోజు మన జనబాహుళ్యంలో ఎక్కడైనా సరే? అది రాజకీయ చిత్రాలంటే అలా ఉంటాయి అన్నమాట. ఇందులో ఇంకా ఇది ఏమి రాజ్యము రన్ను, చూడబోతే రెండు కళ్ళు పోతున్నాయి, ఇది ఏమి రాజ్యము రన్ను అని మన దాసరి నారాయణరావు గారు ఒక స్పెషల్ క్యారెక్టర్లో, మేబీ ఆయన ప్రజా గాయకుడు కాబట్టి అప్పుడు గద్దర్ అనుకోవచ్చు మనం, ఆ పాటని కొన్ని థియేటర్లో కట్ చేశారు అని నానా గొడవ చేశారు. అదొక పబ్లిసిటీ స్టంట్ అనుకుంటాను నేను.
ఆ పాట మా చివరిలో వచ్చేసి దాసరి నారాయణరావు గారు రక్త తిలకం దిద్దటం కృష్ణ గారికి ఆ సీన్ల గురించి ప్రత్యేకంగా పబ్లిసిటీలో చేశారు. ఏది ఈ సీన్లు కట్ చేస్తున్నారని తెలుస్తుంది, మా దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటామని. kodali bosubabu గారి నిర్మాత, జయం మనదే తీశారు మన కృష్ణ గారితో. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం, కథ, స్క్రీన్ ప్లే, మాటలు. టెక్నికల్ విషయాలకు వస్తే ఈ సినిమాకి allani sridhar, gopichand, ఆ తర్వాత మిస్టర్ మాయగాడు అని ఒక సినిమా తీశాడు, మెరుపుకు డైరెక్షన్ చేశాడు. కస్తూరి అని ఒక హీరోయిన్ ఉందిగా, అప్పట్లో బికినీ వేసుకొని ఈ ఆనంద్, విక్రము ఈ సినిమాలో చేశాడనమాట. ఆ మిస్టర్ మాయగాడు, మెరుపు ఆ డైరెక్టర్ gopichand అంటే ఇంకెవరు అనుకోకండి. allani sridhar ఏమో రగులుతున్న భారతం, క్యాంపస్ క్యాంపస్ అనే నవల రచయిత ఆయన దీనికి అసిస్టెంట్లుగా చేశారు. మనకి p sarath అని కెమెరామెన్ ఉండేవాడు, ఆయన ఈ సినిమా తర్వాత చనిపోయాడు. ఇంకా సలీము, తార, ఈ సినిమాలోని పాటలు నేను మొదట్లో చూపించాను కదా, అలాంటి ఒక ఎక్సైజ్ చేస్తున్నటువంటి స్టెప్స్ను కూడా, అంటే స్టెప్స్లా చూపించారు, దాన్ని సరైన కేర్ తీసుకోలేదు. కానీ దానికి సలీము డాన్స్ మాస్టర్గా వ్యవహరించడం ఏంటో నాకు అర్థం కాదు. అలానే తార, చక్కని చుక్కల సందిట్ట బ్రేక్ డ్యాన్స్ అనే ఒక ఊపున్న పాటలకి మంచి కంపోజ్ చేసిన తార ఈ ప్రజాప్రతినిధి అనే ఒక సినిమాలో ఏ పాటలు చేసిన బహుశా జయమాలిని అబ్బడి అబ్బడి గుమ్మాడి అనే టైటిల్ సాంగ్లో, టైటిల్స్ పడిన తర్వాత ఒక సాంగ్ వస్తుంది, దానికి చేశారన్నమాట. అంటే గొప్ప దిగ్గజాలను పెట్టుకొని ఇలాంటివి చేశారనమాట. ఒక రాజకీయ చిత్రానికి ఇవన్నీ షుగర్ కోటింగ్ చివర్లో, ముందు కాస్త ఫ్యామిలీ డ్రామా. కృష్ణ గారు ఎస్పీ అయితే ఎస్పీ భార్యగా జయసుధ గారి కాళ్ళు పోగొట్టుకునే సన్నివేశాలు, ఆమెకి నేను మీ నీడ లాంటి దాన్ని అని షావుకారు జానకి గారు ఇంట్లోకి ఆహ్వానించినప్పుడు చెప్తారు. ప్రభాకర్ రెడ్డి గారేమో కృష్ణ గారికి బ్రదరు, ఈ మోహన్ బాబు దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తారు. మోహన్ బాబు ఎమ్మెల్యేగా టికెట్ రాని దశలో సారా కాంట్రాక్టర్ పిచ్చయ్య దొర గారి అంటే గోకిన రామారావు గారి అండతో ఎలా టికెట్ దక్కించుకుంటాడు, ఆ తర్వాత హోమ్ మినిస్టర్ ఎలా అయ్యాడు అనేది మొదటి 20 నిమిషాలు. ఆ తర్వాత ఈ హోమ్ మినిస్టర్ దశకంఠరావుని ఎస్పీ కృష్ణ చైతన్య తన ఉద్యోగం వదిలేసి ఎలా జనం ముందు దోషిగా నిలబెట్టాడు అనేది సినిమా. అయితే చివరిలో ఒక 50 నుంచి 70 దాకా, మేబీ అప్పుడు 200 అన్నారు, మరి సరిగా గుర్తులేదు, అన్ని అంబాసిడర్ కార్లతో క్లైమాక్స్ తీయటం. కేవలం ఈయన హోమ్ మినిస్టర్ నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్తున్నప్పుడు ఆ వరసను చూపిస్తాడు, దానికోసం అంత భారీగా ఖర్చు పెట్టారు. కృష్ణ గారు ఇందులో ఈ క్యారెక్టర్ తగినట్లు చేశారు. అలానే మనకి ప్రవీణ్ కుమార్ అని బాంబే నుంచి ఒక పెద్ద విలన్ని పిలిపించారు ఈ గొప్ప సినిమా కోసం. కృష్ణ గారు చిన్నపిల్లలాగా ఉంటాడు ఆ పెద్ద విలన్ ముందు, అయినా ఫైటింగ్ హీరో చేస్తాడు కాబట్టి దీంట్లో అలా సాగుతుంది కథ. శోభన గారు మన మోహన్ బాబు సిస్టర్గా నటిస్తుంది. విచిత్రమైన తెలుగు పదప్రయోగాలతో అతన్ని ఆహ్వానిస్తూ, అంటే తిడుతుందో పొగుడుతుందో అర్థం కాకుండా నా భాష నీకు అర్థం కాలేదు అని మోహన్ బాబు ఒక మేనరిజంతో తన విలనిజాన్ని ప్రదర్శిస్తాడు. ఒక బ్యూరోక్రసీ, పాలిటిక్స్ కనుక బ్యూరోక్రసీని డామినేట్ చేస్తే బ్యూరోక్రాట్స్ని ఎలా ఉంటుంది అనేదానికి ఇది ఒక అర్థం అన్నమాట ఈ సినిమా. మీకు చూస్తే విద్యుక్త నిర్వహణలో ఉన్న సిన్సియర్ అధికారుల్ని ఎలా పక్కకు తప్పిస్తారు, వీలైతే పైకి ఎలా పంపిస్తారు అనేవి కూడా చాలా సినిమాల్లో చూసాం. ఈ సినిమాలో కూడా కొన్ని సన్నివేశాలు ఉంటాయి. చక్రపాణి గారు కృష్ణ గారికి ఆప్తులు కాబట్టి నిన్న మనం చెప్పుకున్న పోరాటం సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేశారు, ఇందులో కూడా చిన్న క్యారెక్టర్ చేశారు. ఇక బేబీ కుట్టిపద్మిని, ఇంకా బేబీగా నటించిన పాప, వీళ్ళందరూ ఏంటంటే మనకి ఇందాక చెప్పినట్టు పొలిటికల్ సినిమాకి ఒక ఫ్యామిలీ డ్రామాని షుగర్ కోటింగ్ లాగా అద్దే ప్రయత్నం. అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమాగా కాకపోయినా పొలిటికల్ సినిమాగా మాత్రం ఇది చాలామందికి గుర్తుండిపోయింది. భీమవరంలో ఒక 41 రోజులు ఫుల్ రన్ ఉన్నట్టుంది. మేము నరసరావుపేటలోని ఈశ్వర మహల్లో చూశాను, 2 సార్లు చూశాను ఈ సినిమా. ఈశ్వర మహల్లో వచ్చినప్పుడు మొదటిసారి ఈ పాట, అంటే ముందు నుంచి హైప్ ఉంటుంది కదా ఏ సినిమాకైనా, పాట బాగా పాపులర్ అవటంతో ఇదేమి రాజ్యం రన్న పాటకి అసలు ఆ వర్డింగ్, ఆ సౌండ్ వినపడక ముందే గొడవ చేసేవాళ్ళు. ఇంక మళ్ళీ రెండోసారి కూడా చూడాల్సి వచ్చింది. అయితే దానికోసం కాదు, కృష్ణ గారి కోసం. ఇది ప్రజాప్రతినిధికి సంబంధించిన ఒక పాత జ్ఞాపకం అనుకోండి, రివ్యూ అనుకోండి. ఖచ్చితంగా చూడండి, యూట్యూబ్ ప్రింట్ ఉంటుంది మీకు. ఇప్పుడు కాంటెంపరరీ పాలిటిక్స్కి సంబంధించిన కథే అదే అనుకోకపోతే అడగండి. బై.